ఆ సాయంత్రం ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరుకున్నారు. ఆ సమయంలో లోతు సొదొమ పట్టణ ప్రధాన ద్వారం దగ్గర కూర్చుని ఉన్నాడు. లోతు దేవదూతలను చూడగానే వారిని కలుసుకోవడానికి వారికి ఎదురు వెళ్ళి సాష్టాంగపడి నమస్కారం చేశాడు. వారితో ఇలా అన్నాడు, నా ప్రభువులారా, దయచేసి మీ దాసుడైన నా ఇంటికి రండి. వచ్చి కాళ్ళు కడుక్కోవాలని, ఈ రాత్రి గడపాలని వేడుకుంటున్నాను. తిరిగి తెల్లవారే లేచి మీ ప్రయాణం కొనసాగించవచ్చు అన్నాడు. అందుకు వాళ్ళు, అలా కాదు, మేము వీధిలోనే ఈ రాత్రి గడుపుతాం అన్నారు. కాని అతడు వాళ్ళను చాలా బలవంతపెట్టాడు. వారు అతనితో కలిసి అతని ఇంటికి వెళ్ళారు. అతడు వారికి విందు చేశాడు. అతడు వారి కోసం పొంగని రొట్టెలు కాల్చి ఇచ్చాడు. వారు భోజనం చేశారు. అయితే వాళ్ళు నిద్రపోయే ముందే ఆ పట్టణ మనుషులు, అంటే సొదొమలోని యువకులు, వృద్ధులు, పట్టణం నలుమూలల నుండి వచ్చిన మనుషులు ఆ ఇంటిని చుట్టుముట్టారు. వాళ్ళు లోతును పిలిచారు. ఈ రాత్రి నీ దగ్గరికి వచ్చిన మనుషులు ఏరి? మేము వారితో లైంగిక సంబంధం పెట్టుకోవాలి. వాళ్ళను బయటకు తీసుకురా అన్నారు. దాంతో లోతు బయటి ద్వారం దగ్గర ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. తన వెనకే తలుపు మూసివేశాడు. సోదరులారా, ఇంత దుర్మార్గమైన పని చేయవద్దు. చూడండి, పురుష సంబంధం లేని ఇద్దరు కూతుళ్ళు నాకు ఉన్నారు. మీరు ఒప్పుకుంటే వారిని మీ దగ్గరికి తీసుకుని వస్తాను. వారిని మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. కాని ఈ వ్యక్తులను మాత్రం ఏమీ చేయవద్దు. వాళ్ళు నా ఇంటికి వచ్చిన అతిథులు అన్నాడు. కాని వాళ్ళు, నువ్వు అవతలికి పో అన్నారు. ఇంకా వాళ్ళు, వీడు మన మధ్యలో పరదేశిగా నివసించాడు. ఇప్పుడు మనకు తీర్పరి అయ్యాడు. చూడండి, ఇప్పుడు వాళ్ళపైన కంటే నీపై ఎక్కువ దౌర్జన్యం చేస్తాం అన్నారు. అలా అని వాళ్ళంతా లోతుపై దొమ్మిగా పడి తలుపు పగలగొట్టడానికి పూనుకున్నారు. అయితే ఆ దూతలు తమ చేతులు చాపి లోతును ఇంటి లోపలికి లాగేశారు. ఆ వెనకే తలుపు మూసేశారు. అప్పుడు లోతు అతిథులు పిల్లల నుండి పెద్దల వరకు ఆ తలుపు దగ్గర ఉన్న వాళ్ళందరికీ గుడ్డితనం కలుగజేశారు. దాంతో వాళ్ళు తలుపు ఎక్కడ ఉందో వెదికి వెదికి విసిగిపోయారు. అప్పుడు ఆ దూతలు లోతుతో, ఇక్కడ నీ వారు ఇంకా ఎవరన్నా ఉన్నారా? నీ అల్లుళ్ళు, కొడుకులు, కూతుళ్ళు, ఈ ఊరిలో నీకు కలిగిన వారందరినీ బయటకు తీసుకురా. మేము ఈ ప్రాంతాన్నంతా ధ్వంసం చేయడానికి వచ్చాం. ఈ ప్రజలకు వ్యతిరేకంగా గొప్ప మొర యెహోవా సముఖానికి చేరింది. అందుకని వాళ్ళను నాశనం చేయడానికి యెహోవా మమ్మల్ని పంపించాడు అన్నారు. అప్పుడు లోతు బయటకు వెళ్లి తన కూతుళ్లను, పెళ్లి చేసుకోబోతున్న తన అల్లుళ్లతో మాట్లాడాడు. త్వరగా రండి, ఇక్కడ నుండి బయటపడాలి. యెహోవా ఈ పట్టణాన్ని నాశనం చేయబోతున్నాడు అని చెప్పాడు. అయితే అతడు తన అల్లుళ్ల దృష్టికి హాస్యమాడుతున్నవాడిలా కనిపించాడు. ఉదయం అయినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టారు. రా రా, బయల్దేరు. ఈ ఊరికి కలుగబోయే శిక్షలో తుడిచిపెట్టుకుపోకుండా నీ భార్యను, ఇక్కడే ఉన్న నీ ఇద్దరు కూతుళ్లను తీసుకుని బయల్దేరు అన్నారు. యెహోవా అతని పట్ల కనికరం చూపడం వల్ల ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కూతుళ్ళ చేతులను పట్టుకున్నారు. వాళ్ళని బయటకు తీసుకువచ్చారు. అలానే పట్టణం బయటకు తీసుకువచ్చారు. ఆ దూతలు వారిని పట్టణం బయటకు తీసుకువచ్చిన తరువాత వాళ్ళల్లో ఒకడు, మీ ప్రాణాలు దక్కించుకోవడం కోసం పారిపోండి, వెనక్కు తిరిగి చూడవద్దు, మైదాన ప్రాంతాల్లో ఎక్కడా ఆగవద్దు, మీరు తుడిచిపెట్టుకుపోకుండేలా పర్వతాల్లోకి పారిపోయి తప్పించుకోండి అని చెప్పాడు. అప్పుడు లోతు, ప్రభువులారా, అలా కాదు, మీ సేవకుడినైన నన్ను దయ చూశారు, నా ప్రాణాన్ని రక్షించి నా పట్ల మీ మహా కనికరాన్ని ప్రదర్శించారు. కాని నేను ఆ పర్వతాలకు పారిపోయి తప్పించుకోలేను. ఆ పర్వతాలను చేరుకునే లోపుగానే ఏదైనా కీడు నా పైకి వస్తుందేమో. అలా జరిగి నేను ఇక్కడే చనిపోతానేమో. చూడండి, నేను పారిపోవడానికి ఆ కనిపించే ఊరు దగ్గర్లో ఉంది. నన్ను అక్కడికి వెళ్ళనివ్వండి. అది చిన్నది గదా, నేను బ్రతుకుతాను అన్నాడు. అప్పుడు ఆయన, అలాగే, ఈ మనవి కూడా అంగీకరిస్తున్నాను. నువ్వు చెప్పిన ఈ ఊరిని నేను నాశనం చేయను. నువ్వు త్వరపడి అక్కడికి వెళ్లి తప్పించుకో. నువ్వు అక్కడకు చేరుకునే వరకూ నేను ఏమీ చేయలేను అన్నాడు. కాబట్టి ఆ ఊరికి సోయరు అనే పేరు వచ్చింది. లోతు సోయరు చేరేటప్పటికి ఆ దేశంపై సూర్యుడు ఉదయించాడు. అప్పుడు సొదొమ గొమొర్రాల పైన ఆకాశం నుండి యెహోవా గంధకాన్ని, అగ్నిని కురిపించాడు. ఆయన ఆ పట్టణాలను, ఆ మైదానమంతటినీ, ఆ పట్టణాల్లో నివసించే వారందరినీ, నేలపై మొక్కలను నాశనం చేశాడు. కాని లోతు వెనకే వస్తున్న అతని భార్య వెనక్కి తిరిగి చూసింది. వెంటనే ఆమె ఉప్పు స్తంభంగా మారిపోయింది. ఉదయమైంది. అబ్రాహాము లేచి తాను అంతకుముందు యెహోవా సముఖంలో నిలబడిన చోటుకు వచ్చాడు. అక్కడి నుండి సొదొమ గొమొర్రాల వైపు ఆ మైదాన ప్రాంతం మొత్తాన్ని చూశాడు. కొలిమిలో నుండి లేచే పొగలాగా ఆ ప్రాంతం అంతా పొగలు వస్తూ కనిపించింది. ఆ విధంగా దేవుడు ఆ మైదానపు పట్టణాలను నాశనం చేసినప్పుడు దేవుడు అబ్రాహామును జ్ఞాపకం చేసుకున్నాడు. లోతు కాపురమున్న పట్టణాలను ధ్వంసం చేసినప్పుడు ఆ విధ్వంసంలో లోతు నాశనం కాకుండా తప్పించాడు. అయితే లోతు సోయరులో ఉండటానికి భయపడ్డాడు. తన ఇద్దరు కూతుళ్ళను తీసుకుని పర్వత ప్రాంతానికి వెళ్ళిపోయాడు. అక్కడ తన ఇద్దరు కూతుళ్ళతో కలిసి ఒక గుహలో నివసించాడు.